శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా sahasranama stotram నూట ఇరవై ఒకటవ శ్లోకం నుండి నూట ఇరవై ఐదవ శ్లోకం వరకు నేర్చుకుందాం. నూట ఇరవై ఒకటవ శ్లోకం. ఇందులో ఆరు నామాలున్నాయి. దరాందోళిత దీర్ఘాక్షి
దరాందోళిత దీర్ఘాక్షి
దరాందోళిత దీర్ఘాక్షి
దరాందోళిత దీర్ఘాక్షి
దరహాసోజ్వలన్ముఖీ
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 గురుమూర్తి
గురుమూర్తి
గురుమూర్తి గుణనిధి
గురుమూర్తి గుణనిధి
గుణనిధి గోమాత గోమాత గుహజన్మభూః
గుణనిధి గోమాత గోమాత గుహజన్మభూః
గుహజన్మభూః.
గుహజన్మభూః.
పూర్తి శ్లోకం. దరాందోళిత దీర్ఘాక్షి దరహాసోజ్వలన్ముఖీ గురుమూర్తి గుణనిధి గోమాత గుహజన్మభూః.
దరాందోళిత దీర్ఘాక్షి దరహాసోజ్వలన్ముఖీ గురుమూర్తి గుణనిధి గోమాత గుహజన్మభూః.
నూట ఇరవై రెండవ శ్లోకం. ఇందులో నాలుగు నామాలున్నాయి. రెండవ పాదంలో పదహారు అక్షరాల నామం ఉంది. దేవేసి
దేవేసి దేవేసి
దేవేసి దండనీతిస్థ
దండనీతిస్థా
దండనీతిస్థ
దండనీతిస్థా
దహరాకాశరూపిణి
దహరాకాశరూపిణి
దహరాకాశరూపిణి.
దహరాకాశరూపిణి.
ఇప్పుడు చెప్పుకోబోయే నామం పదహారు అక్షరాల నామం. ముందు పదాలుగా నేర్చుకుని తర్వాత నామం చెప్పుకుందాం. ప్రతిపన్ముఖ్య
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 ప్రతిపన్ముఖ్య రాకాంత
రాకాంత రాకాంత
రాకాంత
తిథిమండల
తిథిమండల తిథిమండల పూజిత పూజిత.
తిథిమండల పూజిత పూజిత. పూర్తినామం ప్రతిపన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత
ప్రతిపన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత
ప్రతిపన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత.
ప్రతిపన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత.
పూర్తి శ్లోకం. దేవేసి దండనీతిస్థ దహరాకాశరూపిణి ప్రతిపన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత.
దేవేశీ దండనీతిస్థా దహరాకాశరూపిణి ప్రతిపన్ముఖ్యరాకాంతతిథిమండల పూజిత.
నూట ఇరవై మూడో శ్లోకం. ఇందులో నాలుగు నామాలున్నాయి. కళాత్మిక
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 కళానాథ కళానాథ
కళానాథ కళానాథ
కావ్యాలాప వినోదిని
కావ్యాలాప వినోదిని
కావ్యాలాప వినోదిని.
కావ్యాలాప వినోదిని.
ఈ నామం పదహారు అక్షరాల నామం. ముందు పదాలుగా నేర్చుకుని తర్వాత నామంగా చెప్పుకుందాం. సచామర
సచామర
సచామర రమావాణి రమావాణి
సచామర రమావాణి రమావాణి
సవ్యదక్షిణ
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 సవ్యదక్షిణ సేవిత సేవిత.
సేవిత సేవిత. పూర్తినామం సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత.
సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత.
సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత.
సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత.
పూర్తి శ్లోకం. కళాత్మిక కళానాథ కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత.
కళాత్మిక కళానాథ కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత.
నూట ఇరవై నాలుగవ శ్లోకం. ఇందులో ఏడు నామాలున్నాయి. ఆదిశక్తి
ఆదిశక్తి ఆదిశక్తి అమేయ అమేయ ఆత్మా ఆత్మా పరమా పరమా
ఆదిశక్తి అమేయ అమేయ ఆత్మా ఆత్మా పరమా పరమా పావనాకృతి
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 అనేక కోటి బ్రహ్మాండ జనని
అనేక కోటి బ్రహ్మాండ జననీ
అనేక కోటి బ్రహ్మాండ జనని
అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ దివ్య విగ్రహ.
దివ్య విగ్రహ దివ్య విగ్రహ. పూర్తి శ్లోకం. ఆదిశక్తి అమేయ ఆత్మా పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ.
ఆదిశక్తి అమేయ ఆత్మ పరమ పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ.
నూట ఇరవై ఐదవ శ్లోకం. ఇందులో ఎనిమిది నామాలున్నాయి. క్లీంకారీ
క్లీంకారీ క్లీంకారీ కేవల కేవల గుహ్యా గుహ్యా
క్లీంకారీ కేవల కేవల గుహ్యా గుహ్యా కైవల్య పదదాయిని
కైవల్య పదదాయిని
కైవల్య పదదాయిని
కైవల్య పదదాయిని త్రిపుర త్రిపుర
త్రిపుర త్రిపుర త్రిజగద్వంద్యా
త్రిజగద్వంద్య
త్రిజగద్వంద్యా
త్రిజగద్వంద్య
త్రిమూర్తి త్రిమూర్తి త్రిదశేశ్వరీ త్రిదశేశ్వరీ
త్రిమూర్తి త్రిమూర్తి త్రిదశేశ్వరి త్రిదశేశ్వరి.
పూర్తి శ్లోకం. క్లీంకారీ కేవలా గుహ్యా కైవల్య పదదాయిని త్రిపుర త్రిజగద్వంద్యా త్రిమూర్తి త్రిదశేశ్వరీ.
క్లీంకారీ కేవల గుహ్య కైవల్య పదదాయిని త్రిపుర త్రిజగద్వంద్య త్రిమూర్తి త్రిదశేశ్వరి.